యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వర్షింపలేదు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. రెండవదిగా ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. అందరూ చెప్పండి, ప్రార్థన విషయంలో ఆసక్తిని కలిగి ఉండాలి. ప్రార్థన అనేది ఎవరితో మాట్లాడడము? దేవునితో మాట్లాడడం. ప్రార్థన అనగా దేవుడితో మాట్లాడడం. పుస్తకం పట్టుకొని చదవడం దేవుడితో మాట్లాడడం కాదండి. లేదా మనం నేర్చుకున్నటువంటి 4 మాటలు పలకడము దేవునితో మాట్లాడడం కాదండి. దేవునితో మాట్లాడువాడు దేవుడు తన ముందు ఉన్నాడనే విషయాన్ని గ్రహించి మాట్లాడాలి. దాన్నే బైబిల్ అంటుంది ప్రార్థన.